అందరికీ నమస్కారం. నేను మీ దేవి సిరివెన్నెల 18వ భాగం. రచయిత వనజ గారు. నువ్వంతగా సైట్ కొడుతున్నావు, ఇంతకీ నీకు తను మరదలేనా అని అడిగాడు కన్నా డౌట్గా. రే వెధవ, తను డెఫినెట్లీ మామయ్య కూతురే. మమ్మీ అప్పుడప్పుడు చెప్తూ ఉండేది మామయ్యకు ఒక కూతురుందని, బహుశా తనేనేమో అని ఒకసారి తన మైండ్ని రివైండ్ చేశాడు. పిచ్చి అర్జున్, మీ మమ్మీ మాస్టర్ ప్లాన్ వేసి నిన్నిక్కడికి పంపించిందని నీకు తెలియదు కదా. ఇందాక జానకమ్మని అమ్మ అనడంతో పక్క క్లారిఫికేషన్ వచ్చి వెన్నెల తన మరదలని ఫిక్స్ అయిపోయాడు. ఇంతలో వెన్నెల గ్యాంగ్ జాతరలో పెట్టిన అంగళ్ళ మీద పడిన బెలూన్లు, రిబ్బన్లు ఏవేవో కంటికి కనపడినవి అన్నీ కొనుక్కుంటూ ఉన్నారు. కానీ వెన్నెల అంగళ్ళ దగ్గరికి వచ్చినప్పటి నుండి ఒకడు వెన్నెల చెవులో పీక ఊదడం, అది తీసుకో ఇది తీసుకో అని దగ్గరగా జరిగి మాట్లాడుతూ ఉన్నాడు గాలిగాడు. ఒక సోడా సెంటర్ దగ్గర వెన్నెల తన గ్యాంగ్తో సోడా తాగుదామని అక్కడికి వెళ్ళారు. ఒకడు జీలకర్ర సోడా, ఇంకొకరు కలర్ సోడా అలా తీసుకుంటూ ఉంటే వెన్నెల మాత్రం బాబాయ్ ఒక గోలీ సోడా ఇవ్వండి అని సోడా బాబాయ్ ఇచ్చిన బాటిల్ని తీసుకుంది. ఆయన కొట్టిస్తున్నా కూడా వద్దని ఓనీని నడుములోకి దోపి ఇందాక కొనుక్కున్న రంగుల కళ్ళజోడును తన తల మీదకి జరిపి సైడ్కి పోజిస్తూ కింద పెదవిని మునిపంటి కింద పెట్టి కుడికన్ను విగ్ చేస్తూ గోలీ సోడా తనే కొట్టుకొని తాగింది వెన్నెల స్టైల్గా. ఆ యాంగిల్లో వెన్నెలని చూస్తున్న అర్జున్ ఒక చేత్తో తల వెనక రబ్ చేసుకుంటూ ఇంకో చేతిని గుండెల మీద వేసుకొని వెనక్కి వాలాడు. క్లాస్ అనుకున్నానే, నువ్వు కూడా మాస్వే అన్నమాట అని అనుకున్నాడు. ఇంతలో గాలిగాడికి గాలి ఎక్కువైపోయి వెన్నెల వెనుగ్గా వచ్చి పట్టుకోవాలని చూశాడు. దూరం నుంచి చూస్తున్న అర్జున్ ఒక అడుగు ముందుకు వేయగానే లక్కీగా అప్పుడే వెనక్కి తిరిగిన వెన్నెల గాలిగాడిని లాగిపెట్టి ఒకటిచ్చింది. రే, నేను ఎన్నిసార్లు కొట్టినా బుద్ధి రాదా, ఇంకోసారి నాకు జోలికి వచ్చావంటే అని వెన్నెల చెప్తూ ఉంటే, ఏ నీ మొగుడికి చెప్తావా, నీ మొగుడిని గాలిలో తిప్పి అవతల వేస్తా అని చెప్పు అన్నాడు గాలిగాడు. నువ్వు నా మొగుడిని గాలిలో తిప్పుతావో నా మొగుడే నిన్ను గాలి తీసి పక్కనేస్తాడో చూద్దాంలే అని అంది వెన్నెల. ఆహా అంతుందా, నీ మొగుడెవరో రమ్మని చూద్దాం, నాకు మొగుడైతే నీకు రంకు మొగుడవుతాడు అని వెన్నెల అంటూ ఉంటే సరిత, గిరిజ వెన్నెలని పట్టుకొని లాక్కొచ్చారు. వెన్నెల అంత ఇదిగా చెప్తూ ఉంటే నా గురించి ఇంత బాగా ఎలా క్యాచ్ చేసావు బంగారం, నువ్వు అంతగా నా గురించి చెప్పిన తర్వాత నేను కూడా రంగంలో దిగకపోతే మనకి ఫ్యాన్స్ దగ్గర మాటొచ్చేయదు అన్నాడు. ఇంకా ముందడుగు వేసేంతలో అర్జున్ మన కొత్త ఊరు అవసరమారా అన్నాడు. అర్జున్ కూడా మళ్ళీ రామయ్యకి మాట వస్తుందేమోనని ఆలోచించి సరే పద అని పక్కకు వెళ్ళిపోయాడు. ఈ గాలిగాడు గమ్ముగా ఉండే రకం కాదేమో, టిమటిములు బాగా ఎక్కువయ్యాయి అనుకుంటా, మళ్ళీ పక్కన వెళ్ళే ఆడపిల్లని విసిగిస్తున్నాడు. ఛీ దీనమ్మ జీవితం, నన్ను గుడ్ బాయ్ లాగా ఒక్కరూ కూడా ఉండనివ్వడం లేదు అని ఒళ్ళు విరుచుకొని ముందుకు వెళ్ళాడు. మళ్ళీ ఎక్కడికి రా అని అడిగాడు కన్నా. బుడగలలో కొవ్వు పెరిగి గాలి ఎక్కువైందంట, తగ్గించొస్తా అని చెప్పి వెళ్ళాడు అర్జున్ బేబీ. గాలోడు ఫుల్ గాలితో పక్కన వెళ్ళే అమ్మాయిని ఏడిపిస్తూ ఉన్నాడు. ఏమైపోయాడు అనుకున్నాడు గాలిగాడిని కన్నా అర్జున్ వాటం చూసి.
ఆ అమ్మాయి చేతి పట్టుకొని నా ఎంజాయ్మెంట్ నాకు ఇచ్చేసి నువ్వు వెళ్ళి జాతర ఎంజాయ్ చేసుకోపో అని అన్నాడు. ఆ అమ్మాయి భయంగా చూస్తూ ఉంటే అర్థం కాలేదా, నాకు ఒక ముద్దిచ్చేసి వెళ్ళిపో, ఎక్కడ పెడతావు అది నీ ఇష్టం అని అన్నాడు. గాలి కాసేపట్లో తగ్గిపోతుంది అని తెలియక ఆ అమ్మాయి అలాగే నిలబడి ఉంటే, ఓహో భయమా, నేను నేర్పిస్తాను చూడు అని అంటూ ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగాడు. వదులు అని ఆ అమ్మాయి చీదరించుకుంటూ ఉంటే గాలిగాడు మొహాన్ని ఇంకా దగ్గరగా తీసుకొస్తూ ఉంటే అర్జున్ ఇద్దరి మొహాల మధ్యలో చేయి పెట్టి మామ ఒక సోడా అని 50 రూపాయల నోటుని అందించాడు. మొహం కాకుండా అర్జున్ బలమైన రిస్ట్ కనిపించేసరికి ఎవర్రా అని తల తిప్పి చూశాడు గాలి. ఏంటి బ్రో ఏం చేస్తున్నావు అని అన్నాడు అర్జున్. ప్లేస్లో సీరియస్నెస్ లేకపోయినా వాయిస్లో బేస్ కావాల్సినంత ఉంది. నేనేం చేస్తే నీకెందుకు అన్నాడు గాలిగాడు. అలా ఆడపిల్లని ఏడిపించడం తప్పు బ్రో అన్నాడు అర్జున్ ఫస్ట్ మార్దవంగా. అచ్చా మాకు తెలియదు మరి, నేను ఏడిపిస్తాను ఏం చేస్తావు అన్నాడు గాలి. నీ ఫేస్కే మంచిది కాదని చెప్తున్నా, వినకపోతే నాకొచ్చే కష్టమేం లేదు, నీకు నష్టం తప్ప. ఆహా అంతుందా, ఎంతుందో చూస్తావా, నేనెవరో తెలుసా? ఎగ్జాక్ట్గా నాకు కూడా తెలియదు, ఎవరో చెప్తుంటే విన్నాను, గాలి అంట కదా, అయినా మీ పేరెంట్స్ భలే పెట్టారు నీకు నేమ్ అన్నాడు నవ్వుతూ. నేను పైడిబాబు తమ్ముడు కొడుకును, నా జోలికి వస్తే మా పెదనాన్న ఊరికే వదిలిపెట్టడు. ఏదో ఈ సంవత్సరం మా పెదనాన్న అన్న ఊర్లో లేరు కాబట్టి ఇంత సంతోషంగా జాతర జరుపుకుంటున్నారు, లేకుంటే మీకు ఉండేది అన్నాడు. రే గాలి, టు బి ఫ్రాంక్ నాకు నీ పెదనాన్న నీ అన్న ఎవరో తెలియదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. లేదు, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పని చెప్తున్నాను అంతే అన్నాడు కాస్త కూల్గా. ఆహా ఇంత పొగరుగా మాట్లాడతావా, ఈ గాలిగాడి పవర్ ఏంటో చూపిస్తా చూడు అని అన్నాడు అర్జున్. ఇంకా వీడు మాట వినడు అనుకుని షర్ట్ హ్యాండ్ కప్స్ని హోల్డ్ చేస్తూ అన్నాడు. ఓహో ఆహా మంచి ధీటైన బాడీయే ఉన్నట్టుందే, ఈ బాడీతోనే మమ్మల్ని కొట్టేద్దామని అని అన్నాడు. జిమ్ బాడీ కదా ఇలాగే ఉంటుంది. రే నా చేతి తగలకపోతేనే బయటపడతారు, పడిందో ఒంట్లో ఏ ఒక్క పార్ట్ కూడా పనికిరాదు. సరే బాగా సరదాగా ఉంది కదా, నీ సరదా నేనెందుకు కాదనాలి, నా చేతులతో కొట్టించుకోవాలని తెగ తహతహలాడుతూ ఉన్నావు కదా, నీకొక బంపర్ ఆఫర్. నా చెయ్యి మీ బాడీకి టచ్ అయితే నీ పనికి నేను అడ్డురానురా, నీ ఇష్టం వచ్చింది చేసుకో, బట్ గుర్తుపెట్టుకోరోయ్, నా బాడీలో ఏ ఒక్క పార్ట్ చివరికి లిటిల్ ఫింగర్ టచ్ అయినా సరే నేను నీకు అడ్డురాను అన్నాడు షర్ట్ హ్యాండ్స్ని ఇంకా పైకి మడిచి. గాలిగాడు ఫోన్ చేసి జాతరలో ఇంకా అక్కడక్కడ ఉన్న అమ్మాయిల్ని ఏడిపించే వాళ్ళని సోడా బండి దగ్గరకు రమ్మని ఇమీడియట్గా రమ్మని ఫోన్ చేసి చెప్పాడు తన వాళ్ళతోటి. 5 నిమిషాల్లో ఒక 10 మంది వరకు అక్కడికి వచ్చి గుమికూడారు. అన్నా ఎవరే అతను చెప్పు, వాడి బొక్కలు చూరు చూరు చేస్తాం అని అన్నాడు చేతిలో రాడ్ పట్టుకొని ఒకడు. అది చూసి రేయ్ గాలి, నీ చెంచాలందరూ వచ్చేసినట్టేనా అని అన్నాడు అర్జున్. గాలిగాడు అందరినీ రౌండప్ చేసి అర్జున్ ఫైట్లో పెట్టిన స్కీమ్ గురించి చెప్పి, రే మనం వాడిని కొట్టనవసరం లేదు, జస్ట్ టచ్ చేస్తే చాలు వాడు వెళ్ళిపోతాడు, మీరు వాడిని కొట్టడం కాకుండా టచ్ చేయడం మీద దృష్టి పెట్టండి అని చెప్పి ముందుకు ఒకడిని పంపించాడు. వాడు గాలిగాడు చెప్పినట్లు వినకుండా వేసేద్దామన్న రేంజ్లో రాడ్ పట్టుకొని అర్జున్ మీదకు పోయాడు. వీళ్ళ డిస్కషన్ అయ్యి వాడు వచ్చేలోపే అర్జున్ తాపీగా ఒక గోలీ సోడా కొనుక్కొని తాగుతూ ఉన్నాడు. వాడు ముందుకొచ్చేలోగా అర్జున్ ఒక భుజం సైడ్కి తిప్పాడు. వాడు అర్జున్ని దాటుకొని వెళ్ళిపోయాడు. అవతలికి వెళ్ళి హిహి అని పల్లికిలించి మళ్ళీ వెనక్కి వచ్చి, తూచ్ నువ్వు ఇక్కడే ఉండాలి కదా, పక్కకెందుకు జరిగావన్నాడు అలిగినట్లుగా ముఖం పెట్టి. రేయ్ మూసుకొని రారా అన్నాడు అర్జున్. వాడు ఈసారికి మిస్ అవ్వకూడదు అన్న ధ్యాసలో ముందుకు రాగానే అర్జున్ సోడా తాగడం అయిపోవడంతో ఆ సీసా టాప్తో నుదుటి మీద, బాటంతో చిన్ మీద ఆపకుండా వాయించాడు. వాడికి నుదురు గడ్డం ఏకమైపోయి రక్తం కారుతూ కింద పడ్డాడు. నెక్స్ట్ అన్నాడు అర్జున్. గాలిగాడు జస్ట్ టచ్ చేయడమే వెరీ సింపుల్ అని అనుకున్నాడే కానీ అర్జున్ ఫస్ట్ పంచ్ చూశాక కాస్త జంకాడు. ఈసారి ఇద్దరు వెళ్ళండ్రా అని అంటూ సజెషన్ ఇచ్చాడు గాలి. వాడు మాత్రం వెనకుండి గాలి యాజ్ your విష్రా అని అన్నాడు అర్జున్. వాళ్ళు రాబోయేంతలో అర్జున్ సోడా ఫ్రిడ్జ్కి దగ్గరికి దూకి 2 గోలీ సోడా బాటిల్స్ అండ్ పక్కనే ఉన్న 2 గోళీలు తీసుకున్నాడు. ఎదురుగా వచ్చే ఇద్దరు అర్జున్ సోడా బాటిల్స్ తీసుకునేసరికి వాటితో తల పగలగొడతాడేమో అని భయపడి నోరు తెరుచుకున్నారు. అర్జున్ వాళ్ళ నోట్లో గోళీలు విసిరి సోడా పోశాడు. పోలీస్ కదా, ఆ మాత్రం గురి చూసి వెయ్యగలడులేండి. వాళ్ళకి గొంతులో ఉన్న గోళీలు సోడా పోసేసరికి కడుపులోకి జారిపోయాయి. నొప్పితో కింద పడిపోయారు. ఈసారి గాలిగాడు ఇంకా తెలివిగా ముగ్గురిని పంపించాడు. సోడా బాబాయ్ భుజం మీదున్న టవల్ తీసుకుని అరచేయికి చుట్టుకున్నాడు అర్జున్. మరో 2 గోలీ సోడా బాటిల్స్ తీసి పక్కన పెట్టాడు. ముగ్గురు రావడంతో అర్జున్ ఇద్దరిని ఆ చెంప ఈ చెంప వాయించి వాళ్ళ నోట్లో సోడా బాటిల్స్ పెట్టి చేత్తో కింద బలంగా కొట్టాడు. దెబ్బకి బాటిల్స్ గొంతులో ఉన్న గోళీలు వాళ్ళ గొంతులోకి చేరాయి. కింద పడిన ఇద్దరు నిలుచున్న ఇద్దరి కడుపులో ఉబ్బరానికి కడుపులు పట్టుకొని ఉన్నారు. ఒకడు చచ్చుముఖముడేమో అర్జున్ చేతికి పంచికి స్పృహ తప్పి పడిపోయాడు. అదే చేత్తో నలుగురి కడుపులో ఒక్క పంచిచ్చాడు అర్జున్. మరుక్షణం చెంచా కడుపుల్లో ఉన్న గోళీలు నేల మీదకి చేరాయి. వాళ్ళు దగ్గుతూ పక్కకి జరిగారు. ఏ ఏ మేమే గెలిచాం, నువ్వే మమ్మల్ని టచ్ చేసావన్నాడు గాలి అర్జున్ చేతికి కట్టుకున్న టవల్ గమనించకుండా. రే ఫూల్ ఇటు చూడరా అని అర్జున్ చేతిని చూపించాడు. కన్నా ఐస్ క్రీమ్ తింటూ ప్రేక్షక పాత్ర వహించాడు. ఆల్మోస్ట్ చూసే వాళ్ళు కూడా బాగుంది, బాగైంది గాలి వెదవకి అని చూసి పక్కకు తిప్పుకున్నారు. గాలిగాడు పళ్ళు నూరుకుంటూ మిగతా వారి వైపు చూశాడు. మిగిలిన వాళ్ళలో ఈ ఫైట్కి ఇద్దరు జంప్. అన్నా నీకు ఇవ్వాల్సిన 500 రేపు ఇచ్చేస్తా నువ్వు ఉంటే అని వెళ్ళిపోయారు. ఇంకా ఇద్దరు మాత్రమే మిగిలి ఉండడంతో రే అట్లీస్ట్ వాడి కాళ్ళన్నా పట్టుకోండ్రా అన్నాడు గాలి. వాళ్ళు కూడా సరే అని ఫాస్ట్గా వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. అర్జున్ని టచ్ చేశామన్న ఆశ్చర్యంలో మేమే విన్ మేమే విన్ అని అంటూ అరిచారు. రే ఒకసారి డైలాగ్స్ గుర్తు తెచ్చుకో అన్నాడు అర్జున్.
గాలిగాడు ఒక ఫ్లాష్ కట్ వేసుకొని కాళ్ళకి షూస్ వేసుకొని ఉండడంతో రే చెయ్యి పట్టుకోండిరా చెయ్యి పట్టుకోండి అని అరుస్తూ ఉన్నాడు. వాళ్ళు పైకి లేచేలోపే అర్జున్ బెల్ట్ తీశాడు. ఇంకేముంది, వాయింపే వాయింపు. ఆ ఇద్దరి తోలు ఊడిపోయి రక్తం చుక్కలు బయటికి వచ్చేలాగా కొట్టాడు. వాళ్ళు కుర్రో మొర్రో అని అంటూ సార్ వదిలేయండి సార్, పిలిచింది వాడే సార్ అని మొత్తుకున్నారు. అర్జున్ వాడికి బుద్ధి లేకపోతే మీకేమైందిరా, ఇంకొకసారి అమ్మాయిల జోలికి వెళ్తే కత్తిరిస్తా అని చెప్పగానే వాళ్ళు కుంటుకుంటూ వెళ్ళిపోయారు. గాలి ఇంకా రంగంలోకి దిగేసరికి వెన్నెల్ని ఏడిపించిన అల్లరి సీనే కళ్ళ ముందు మెదులుతూ ఉంటే కోపం పోయేదాకా కుక్కని కొట్టినట్టుగా కొట్టిపడేశాడు. వెన్నెలకి ఎవరో గాలిగాడిని చితక కొడుతున్నారంట అని చెప్పేసరికి సోడా సెంటర్ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చింది వెన్నెల ఎగ్జైటింగ్గా. అయినా గాలిగాడికి బుద్ధి రాక అర్జున్ని టచ్ చేయాలని చూస్తే అర్జున్ లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. దెబ్బకి గాలిగాడి సౌండ్ బాక్స్తో పాటు ఇన్కమింగ్ కూడా ఆగిపోయింది. కానీ అర్జున్ చేతికి ఉన్న టవల్ ఊడిపోయింది. అర్జున్ చేతికి ఉన్న టవల్ ఊడిపోగానే గాలిగాడు కళ్ళు తిప్పుతూ ఏ ఏ అని నత్తిపాట ఎత్తుకున్నాడు. ఏంట్రా అని అడిగాడు అర్జున్. గాలిగాడు చూపులు చూసి కళ్ళు అర్జున్ చేతి మీదకి చూపించాడు గాలిగాడు. అర్జున్ తన చేతి వంక చూసుకొని అచ్చొచ్చో నా చెయ్యి టచ్ అయింది కదా, సరే నువ్వే గెలిచావు, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని చెప్పాడు అర్జున్. ఇంకేం చేస్తాడు గాలిగాడు, ఒంట్లో ఉన్న సత్తువంతా తీరిపోయేలాగా చితకబాదితే అర్జున్ చెయ్యి లేపడానికి కూడా ఒళ్ళు సహకరించక దీనంగా అర్జున్ వైపే చూశాడు గాలిగాడు. అర్జున్ తన బాడీని స్ట్రెచ్ చేసుకుంటూ పక్కకి వెళ్తే కన్నా గాలి దగ్గర గొంతు కూర్చొని, ఒరే గాలి, వాడితో పెట్టుకోవడం అవసరమా, పెద్ద పెద్ద తోపులే తురుములే వాడి దెబ్బకి తాళలేక అడ్రస్ లేకుండా చెక్కేశారు, నీటి బుడగలాంటి వాడివి నీకెందుకురా, మొత్తం గాలి తీసేసినట్టున్నాడుగా, దారిలో పంచర్ షాప్ ఉంటే గాలి కొట్టించుకో, మళ్ళీ మా వాడి జోలికి మాత్రం రావాలని చూడకురోయ్ అని చెప్పి నీ మీద నేను జాలి పడుతున్నా అని చెప్పి అర్జున్ దగ్గరికి వెళ్ళాడు కన్నా. ఆ సోడా షాపు కొంచెం డ్యామేజ్ అవ్వడంతో సోడా బాబాయ్కి 3000 డబ్బులిచ్చి వెన్నెల కోసమని అటు వెళ్ళాడు అర్జున్. కన్నా కూడా. ఇటు పక్కేమో వెన్నెలకి గాలిగాడిని ఎవరో కొడుతున్నారని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అప్పటికే గొడవంతా అయిపోయి అందరూ అర్జున్ గోలీ సోడా ఫైట్ గురించే మాట్లాడుతూ ఉన్నారు. చ మంచి ఫైట్ సీన్ మిస్ అయ్యా కదా అనుకుని భుజాలు ఎగరేసి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయింది వెన్నెల. సాయంత్రం అవుతూ ఉండగా అందరూ ఇంటికి చేరుకున్నారు. వెన్నెలేమో అలసిపోయానని గదిలోకి వెళ్ళిపోయి ముసుగు తన్ని పడుకుంది. అర్జున్ హాల్లో ఉన్న రామయ్య ఫోటో చూడగానే ఇంకా బలంగా ఫిక్స్ అయిపోయాడు వెన్నెల తన మరదలు అండ్ తనకి కాబోయే భార్య అని. ఉప్చ్, అర్జున్ మరదలు అని మాత్రమే తెలుసు కదా, మరి భార్య ఏంటి? మరదలు భార్య అవ్వదు కానీ రాజ్యాంగంలో ఎక్కడైనా రాశారా ఏంటి? ప్రిన్సెస్ ఇదిగో నీ అర్జున్, నీ ఇష్టం వచ్చింది చేసుకోలే, రాజ్యాంగాల దాకా ఎందుకులే గాని. తన గదికి వెళ్తూ ఉండగా ఇక్కడే ఉంటే బాగోదని రామయ్యని, మామయ్య మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు క్లీన్ చేయించారా అని అడిగాడు.
జాతర కదా అర్జున్, అందుకే కొంతవరకు మాత్రమే క్లీన్ చేశారు. అవునా, అయితే ఇక నుండి మేము అక్కడే ఉంటాం మావయ్య అన్నాడు అర్జున్. ఇక్కడ ఏమైంది బాబు, మీకంతా సౌకర్యంగానే ఉంది కదా అని అడిగాడు రామయ్య. హా మావయ్య అంతా బాగుంది, కానీ అది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కదా, అందుకే అక్కడ ఉండాలనిపిస్తోంది అని అర్జున్ చెప్తుంటే, సరే బాబు మీ ఇద్దరు ఉండడానికి సరిపోతుంది, లగేజ్ నేను పని వాళ్ళతో పంపిస్తానని చెప్పాడు రామయ్య. ముందు రోజు కార్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పార్క్ చేయడంతో అర్జున్ కన్నా నడుచుకుంటూ ఆ ఇంటికి వెళ్ళారు. చెప్పినట్టుగానే అర్జున్ లగేజ్ అండ్ థింగ్స్ అన్నీ కూడా పని వాళ్ళతో షిఫ్ట్ చేయించి అర్జున్కి అవసరమైనట్టుగా ఫ్యాన్ అన్నీ దగ్గరుండి పెట్టించాడు రామయ్య. ఎప్పుడో దుప్పటి కప్పుకున్న వెన్నెల 7 గంటలవుతూ ఉండగా నిద్రలేచింది. ఒకసారి గెస్ట్ రూమ్ వైపు చూద్దాం, పొద్దున కూడా వాళ్ళెవరో సరిగ్గా చూడలేదు అని అనుకుంటూ వెళ్ళేసరికి ఖాళీ రూమ్ దర్శనమిచ్చింది వెన్నెలకి. అమ్మ, ఆ బంధువులు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంది జానకమ్మని. మీ చిన్ననానమ్మకి మనవడవుతాడే ఆ అబ్బాయి, అందుకే అక్కడ ఉంటానని చెప్పాడని చెప్పింది జానకమ్మ. ఓహో అలాగా అనుకుంటూ తన పనిలో తను బిజీ అయిపోయింది ఇప్పుడు వెన్నెల. ఆ తర్వాత సిరి. జానకమ్మ భోజనం క్యారేజ్ పట్టుకుని అర్జున్కి కన్నాకు తీసుకువెళ్ళి వడ్డించింది. జ్యోతి గురించి, రామచంద్ర గురించి ఆ మాట ఈ మాట కలుపుతూ అర్జున్తో మాట్లాడుతూ ఉంది జానకమ్మ. మంచి అబ్బాయే అని అనుకోకుండా ఉండలేకపోయింది జానకమ్మ. ఇంకా నేను వెళ్ళొస్తాను బాబు, మీకు ఏ ఇబ్బంది అయినా ఆయనకి ఫోన్ చేయండి, మీతో పాటు నరేష్ ఇక్కడే ఉంటాడని చెప్పి జానకమ్మ ఇంటికి వెళ్ళిపోయింది. ముగ్గురు బ్రహ్మచారి బావ బామ్మర్దులు ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ నిద్రపోయారు. జాతర ఇంకా 4 రోజులుంది. కానీ అర్జున్కి ఎందుకో వెన్నెలకు ఎదురుపడాలని అనుకోవడమే లేదు. వెన్నెలని సీక్రెట్గా చూడటం మాత్రం మానలేదు. అది మా అర్జున్ బేబీ దృష్టిలో సీక్రెటే కాదు, సైట్ వేయడం అంట. సరదాగా మిగతా 4 రోజుల సంబరాలు కూడా అయిపోయాయి. ఐదో రోజు గుళ్ళో అన్ని పూజలు చేసుకొని ఊరి ప్రజలు అందరూ తమ ఇళ్లకు చేరుకున్నారు. అర్జున్ తన గదిలో ఇంకా ఊరికి వెళ్ళడానికి తన బట్టలు అన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాడు. కన్నా కూడా, రేయ్ అర్జున్, రేయ్ అర్జున్, ఒక్క చూపుకే వెన్నెలకు అంత దగ్గర అయిపోయావు కదా, మరి తనకి ఒక్కసారి కూడా ఎందుకురా ఎదురుపడలేదు అని అడిగాడు కన్నా. దానికి అర్జున్ ఒక నవ్వు నవ్వి కామ్ అయిపోయాడు. ఇక్కడ వెన్నెల, ఛా, మా ఇంటికి బంధువులు వచ్చి 5 రోజులు అవుతోంది, పైగా నేను ఇంట్లోనే ఉన్నాను, కానీ వాళ్ళని చూడనే లేదే, ఎంత అవమానం ఇది అని డ్రామాటిక్గా తనకి తానే అనుకుంటూ ఉంది మనసులో. అంతలో జానకమ్మ పిలిచి కొన్ని జంతికలు, కారపు చుట్టలు, సున్నుండలు ప్లేట్లో పెట్టి చిన్ననానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి, రాపోమ్మా వెన్నెల, నాకు కొంచెం పనుంది అని చెప్పింది. ఏంటి నేనా అని నా గునితాన్ని సాగదీసింది వెన్నెల. పనుంది మా, అలా ఇచ్చేసి ఇలా వచ్చేయ్ అని చెప్పి ప్లేట్ వెన్నెల చేతిలో పెట్టి వెళ్ళిపోయింది జానకమ్మ. సర్లే మనకొక ఛాన్స్ వచ్చిందని మనసులో అనుకున్న వెన్నెల గుండె వేగం మాత్రం అమాంతం పెరిగిపోయింది. ఆ ప్లేట్ మీద తన పైట కప్పి దారిలో సరిత కనపడితే తనని కూడా తీసుకువెళ్ళింది. కానీ అదే టైంలో అర్జున్ కాల్ వచ్చి పెరట్లోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే రూమ్లో ఒక్కడే ఉన్నాడు కన్నా. వెన్నెల వెళ్ళి అవి ఇవ్వగానే, అయ్యో అర్జున్ ఇప్పుడే ఫోన్ కోసమని బయటికి వెళ్ళాలా అనుకున్నాడు. అన్నయ్య ఇవి అమ్మ మీకు ఇవ్వమని చెప్పిందని చెప్పి ప్లేట్ని అక్కడ పెట్టేసి వెంటనే బయటికి వచ్చేసింది వెన్నెల. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.